నమస్కారం, మిషన్ 108కి స్వాగతం. భీమనపల్లిలో అమ్మ నాన్న సేవా సమితి మానవతా సేవా కార్యక్రమం. సేవే లక్ష్యం, మానవత్వమే మార్గం. అమ్మా నాన్న సేవా సమితి. భీమనపల్లి గ్రామంలో అమ్మా నాన్న సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఒక అద్భుతమైన మానవతా సేవా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ చైర్మన్ కంబంపాటి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా గ్రామంలోని వృద్ధులు, వికలాంగులు, అనాథలకు ప్రతి ఒక్కరికి 25 కేజీల బియ్యం పంపిణీ చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమం కేవలం సహాయం మాత్రమే కాదు, గ్రామంలోని వృద్ధులు, వికలాంగులు, అనాథలను దృష్టిలో పెట్టుకొని వారి అవసరాలను గుర్తించి ఫౌండేషన్ చైర్మన్ కంబంపాటి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ప్రతి ఒక్కరికి 25 కేజీల బియ్యం పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడిన చైర్మన్ కంబంపాటి శ్రీనివాస్ గారు, సేవ చేయడం మన బాధ్యత, అవసరం ఉన్న వారికి చేయూత ఇవ్వడం మన ధర్మమని తెలిపారు. ఈ కార్యక్రమంలో భీమనపల్లి గ్రామంలోని సేవాభావానికి ప్రతీకగా నిలిచింది. గ్రామ యువకులు, పెద్దలు, మహిళలు స్వచ్ఛందంగా పాల్గొని సామాజిక బాధ్యతను చాటుకున్నారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా నిరుపేదల జీవితాల్లో ఆశ, భరోసా కలుగుతుందని గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది కేవలం ఒకరోజు కార్యక్రమం కాదు, సమాజానికి మార్గదర్శకంగా నిలిచే ఒక సేవా సంకల్పం.